ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవాన్ని అన్నారు రాయప్రోలు సుబ్బారావు గారు. కానీ మన దేశం నుంచి విదేశాలకు చదువుకోవడానికి, ఉద్యోగాలు చేయడానికి వెళ్ళిన కొందరు మాత్రం అక్కడ చెత్త పనులు చేసి దేశం పరువు తీస్తున్నారు. ఒక్కసారి వీడియో చూడండి. కొన్ని రోజుల క్రితం అమెరికాలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఇండియా నుంచి అక్కడికి చదువుకునేందుకు వెళ్ళిన ఇద్దరు విద్యార్థులు ఇలా సూపర్ మార్కెట్లో చాక్లెట్లు దొంగతనం చేసేందుకు ప్రయత్నించారు. కానీ సెక్యూరిటీ కెమెరాలో వాళ్ళను చూసిన సిబ్బంది వాళ్ళను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. నిజానికి ఇదే చాలా పరువు పోయే విషయం. కానీ ఇప్పుడు దాన్ని మించి సిగ్గుమాలిన పని అమెరికాలో చేశారు నలుగురు తెలుగు వ్యక్తులు. వీళ్ళలో ఓ మహిళ కూడా ఉంది. దసిరెడ్డి చందన్, గుండా ద్వారక, కట్కూరి సంతోష్, మాలే అనిల్. ఈ నలుగురు అమెరికాలో మనుషుల అక్రమ రవాణా మొదలుపెట్టారు. ఉద్యోగాల పేరుతో అమాయకులను అమెరికా తీసుకువెళ్లడం, తక్కువ జీతాలతో వాళ్లతో వాళ్లకు సంబంధించిన కంపెనీల్లో వెట్టి చాకిరీ చేయించుకోవడం వీళ్ళ దందా. చెప్పిన మాట వినకపోతే కొడతారు, అయినా వినకపోతే రూమ్లో వేసి బంధిస్తారు. దేశం కాని దేశంలో ఆదుకునే వాళ్ళు లేక చాలామంది వీళ్ళ వలలో పడుతున్నారు. గిన్స్బర్గ్ లేన్లో ఉన్న ఓ ఇంట్లో 15 మంది అమ్మాయిలను అపస్మారక స్థితిలో గుర్తించారు ప్రిన్స్టన్ పోలీసులు. వాళ్ళు ఎవరు, ఎందుకు అలా పడిపోయారు అన్న విషయమంతా ఆరా తీస్తే ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ విషయం బయటకు వచ్చింది. వాళ్ళను ఎవరు బంధించారు అన్న విషయాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తే ఈ నలుగురు తెలుగు వ్యక్తుల పేర్లు బయటకు వచ్చాయి. చదువుకుంటాం, ఉద్యోగాలు చేస్తామంటూ ఇండియా నుంచి అమెరికాకు వెళ్ళి అక్కడ వీళ్ళు వెలగబెడుతున్నది ఇది. ఈ గ్యాంగ్లో దాదాపు 100కు పైగా వ్యక్తులు ఇన్వాల్వ్ అయినట్టు ప్రిన్స్టన్ పోలీసులు చెప్తున్నారు. ఇందులో దాదాపు సగం మందిని ఇప్పటికీ అరెస్టు కూడా చేశారట. కేవలం ప్రిన్స్టన్లోనే కాకుండా మిగతా స్టేట్స్లో కూడా ఇలానే హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతున్నట్టు చెప్తున్నారు. ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటి అంటే చాలామంది తెలుగు వాళ్ళే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇప్పుడు ఈ నలుగురు ఇచ్చే ఇన్ఫర్మేషన్ని బట్టి మిగిలిన గ్యాంగ్ కూడా అరెస్టు చేసేందుకు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసులు. దేశం కాని దేశం వెళ్ళి మన దేశం పరువు నిలబెడతారు అనుకుంటే ఇలాంటి దిక్కుమాలిన పనులు చేసి దేశ పరువును బజారు కీడుస్తున్నారు ఇలాంటి వ్యక్తులు.